Hi friends, welcome back to our channel అండి, సంతోష్ ఫ్యాషన్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేటప్పటికి చాలా మంది మనకి వాట్సాప్ లో మెసేజ్ చేశారు, నాకు రెగ్యులర్ వేర్ టాప్స్ కావాలి, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ అని, విత్ రీజనబుల్ ప్రైస్ అని. కాబట్టి మనం తీసుకొచ్చేసాము విత్ రీజనబుల్ ప్రైస్, హెవీ క్వాలిటీతో. చూడండి ఫ్రెండ్స్, చాలా హెవీ క్వాలిటీ అయితే ఉందండి. మీకు వచ్చేటప్పటికి యోక్ పార్ట్ అంతా కూడా సిల్వర్ కి స్టోన్ లేస్ తో చాలా బాగా హైలైట్ చేసి, సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చి, వైట్ బంచెస్ చూడండి. మీకు ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ కనపడుతుంది, కానీ ఇది వచ్చేటప్పటికి మీకు పెసర గ్రీన్ కలర్ అండి. ఇదంతా కూడా మంచి ఫ్రిల్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. మంచి వైట్ లెగ్గిన్ తో కనుక పేరప్ చేసేస్తే సూపర్ ఉంటది. ఇది వచ్చేటప్పటికి M to XXL size, only మీకు ₹449 మాత్రమే. మంచిగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. చూడటానికి కూడా చాలా లుక్ వైజ్ సూపర్ ఉంది. యోక్ పార్ట్, మెడ చుట్టూ కూడా ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ అయితే చేశాడు. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టుకోవడం నాట్స్ అయితే ఇచ్చాడు. చిన్న చిన్న ఫ్రిల్స్ తో ఫ్రాక్ లుకింగ్ అయితే ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పడం కాదండి, మీరు విజిట్ చేసి చూసినా సరే, లేదు కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా చూడండి, చాలా బాగుంటది. చూడండి, ఎంత హెవీ వర్క్ అంటే అంత హెవీ వర్క్. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ సూపర్ ఉందండి. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్ సైజులో ఉంది. చూడండి, లాంగ్ లుకింగ్ లో టాప్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నేను వచ్చేటప్పటికి చూపిస్తున్నాను. యోక్ పార్ట్ అంతా చాలా దగ్గరగా మిర్రర్ తో చాలా బాగా హైలైట్ చేస్తుంది. దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చినాయండి. నేను ఇప్పుడు వీడియో తీస్తుండగానే ఒక కలర్ అయితే అయిపోయింది. మిగతా మూడు కలర్లు కూడా సూపర్ గా ఉన్నాయి. ఎవరికైతే కావాలో పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్ గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలరే చాలా బాగుంది కదా, చాలా క్లాసీ కలరు. యోక్ పార్ట్ దగ్గర చూడండి, థ్రెడ్ వర్క్ తో చాలా బాగా హైలైట్ చేసి మంచి జింకల అమ్మాయి చూడండి, మంచి జింకలు, చాలా బాగుంది. మధ్యలో చిన్న ఫ్లవర్ కూడా ఇచ్చాడు. ఆ జింకల చుట్టూ కూడా సీక్వెన్స్ వర్క్ తో చాలా బాగా హైలైట్ చేసి అక్కడ కట్టుకోవడానికి నాట్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. మీకు వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. సూపర్ ఉందండి డిజైన్ అయితే, చాలా బాగుంది. హెవీ ఫ్యాబ్రిక్ రియాన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ కూడా చూడండి, మంచి డిజైన్ అంటే కొంచెం హైలైట్ చేయడానికి అయితే ఇచ్చాడు. సూపర్ ఉంది టాప్ అయితే.
చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ దగ్గర వర్క్ నేను దగ్గరగా చూపిస్తున్నాను. నాలుగు నాలుగు క్లాసిక్ కలర్స్ అండి. నిజంగా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలి అంటే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్. చాలా చాలా బాగున్నాయి. ₹449 అంటే మీకు బయట చాలా రేట్ ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. మంచి హెవీ ఫ్యాబ్రిక్ అండి. నేను చెప్పటం కాదు ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనిపిస్తుంది. నేను చూపించిన అన్నిట్లోని ఫ్యాబ్రిక్ నావీ బ్లూ కలర్కి రామా గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ అని కూడా అంటారు. Colour combination white floral, 3/4 hands. హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చాడు. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లా ఇట్లా ప్లెయిన్ లో ఇచ్చాడు. కోటు మోడల్ లాగా అనిపిస్తుంది, కానీ కాదండి, అటాచ్డ్. చాలా చాలా హెవీ డిజైన్ అండి. హెవీ క్లాత్ కూడా. నేను అసలు చెప్తున్నాను, మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు షాప్కి అయితే విజిట్ చేయండి. చాలా మంది విజిట్ చేస్తున్నారు, చాలా చాలా thanks. కొంతమంది అయితే ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారు. మంచి ఫీడ్బ్యాక్ అయితే మనకిస్తున్నారు. హెవీ ఫ్యాబ్రిక్, హెవీ డిజైన్, మంచి మంచి మోడల్స్ మనం ఇస్తున్నాం కాబట్టి తక్కువ ప్రైస్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి XL, XXL two sizes లోను మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, ఫ్యాబ్రిక్ వైజ్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, మోడల్ కావచ్చు, విత్ బ్రాండెడ్ లో మనం తీసుకొచ్చేసాము. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹449 మాత్రమే. మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి. ఈ ఆరిఫా బ్రాండ్ లో మీకు ఈ రేటుకి ఇంత హెవీ క్వాలిటీ అయితే మీకు బయట ఎక్కడా దొరకదండి. నిజంగా ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే నేను ఇస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ బట్టి కొరియర్ ఛార్జెస్ అయితే సపరేట్ గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీరైతే చాలా మంది మన దగ్గర వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, కామెంట్ ద్వారా మాకు చాలా బూస్టప్ గా ఉంటది. మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న విధానానికి చాలా చాలా thanks. మంచి లావెండర్ కలర్ అండి. యోక్ పార్ట్ చూడండి, ఎంత హెవీ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టుకోవడానికి నాట్స్. చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మీకు చెప్పక్కర్లేదు, మంచి బ్రాండెడ్లో ఎలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆరిఫాలో లాంగ్ టాప్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి రెగ్యులర్ వేర్ టాప్స్ లాగా కూడా వచ్చినాయి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర నేను చాలా దగ్గరగా చూస్తాను. పర్ల్స్ వర్క్, బీడ్స్ వర్క్ చాలా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బ్రాండెడ్ టాప్స్ మనకి రెగ్యులర్ వేర్ టాప్స్ లా వచ్చినప్పుడు నిజంగా అండి, ఒకటి కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళైతే రెండు మూడు తీసుకోండి, చాలా బాగుంటాయి. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి.
వైట్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మీద థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఫ్లోరల్ డిజైన్కి మొత్తం కూడా మీకు వచ్చేటప్పటికి ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఈ ఫాయిల్ ప్రింట్ అనేది పోయేది కాదండి, ఎందుకంటే మంచి బ్రాండెడ్లో కాబట్టి అసలు పోదు. హెవీ రేయాన్ అయితే వస్తుంది. కింద వచ్చేటప్పటికి ఫ్రాక్ లుకింగ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ సైజులో ఉన్నాయి. యోక్ పార్ట్ని చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. వచ్చేటప్పటికి ఇదిగోండి, చాలా బాగుంది వైట్ బ్లాక్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మంచి బచ్చల పండు షేడు, ఇటుకరాయి కలర్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు వైట్ని. ఇది వచ్చేటప్పటికి రామా గ్రీన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది వైట్ కాంబినేషన్లో. నాలుగు కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి ఎల్ ఎక్స్ఎల్ సైజులు, ఓన్లీ ₹449. చూడండి ఫ్రెండ్స్, వైట్లో మంచి కనకాంబరం షేడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్, యోక్ పార్ట్ దగ్గర అయితే చిన్న చిన్న ఫ్రిల్స్లా ఇచ్చి చెమ్కీతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి, ఇదంతా కూడా సెల్ఫ్ కలర్లో బుటీస్, ఫ్లోరల్ డిజైన్. మన ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే ఇవే టాప్ నేను లాంగ్ టాప్ పెట్టానండి. చాలా వెరైటీస్ అయితే లాంగ్ టాప్లో, అంటే కొంచెం పార్టీ వేర్గా యూజ్ చేసుకునే వాళ్ళకి. ఇప్పుడు వచ్చేటప్పటికి షార్ట్ టాప్లో నిజంగా రెగ్యులర్ వేర్గా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి. చూడండి, ఇదంతా కూడా బీడ్స్ వర్క్, స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా ఫ్రిల్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా హెవీ రేట్లు అండి, కానీ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుండి చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹449 మాత్రమేనండి. ఆరిఫాలో నిజంగా నేనైతే నాన్ బ్రాండెడ్ షార్ట్ అంబ్రిల్లాలు కూడా, అంటే రెగ్యులర్ వేర్ టాప్స్ కానీ అవి కూడా నేను తీసుకురాను, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మన కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మంచి బ్రాండ్లో మంచి క్వాలిటీ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.